మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
మామ పెప్సీ గేమ్ ఆన్ చేయరా? పెప్సీ గేమ్ ఆన్ చేయి, ఆడదాం పెప్సీ గేమ్ ఆడదాం. సరే ఆన్ చేయి. అగో అగో అరే అరే అగో అగో తీసుకోర్రా తీసుకోర్రా అది. అగో అగో ఎనుకుందిరా ఎనుకుందిరా ఎనుకుందిరా, ముందరికి రాకు, నా ముందరికి రాకుర్రా మీరు. అగో అగో తీసుకోర్రా,
అరే ఆవురా ఆవురా ఆవురా, అరే ఆవురా భయ్, మీరు ఆవురా ఆవురా మీరు ఆవురా. అయ్యో నా బంగారం తీసుకుంటారా? తీసుకోకుర్రా. అగో అగో
అగో అరే అరే తీసుకోర్రా తీసుకోర్రా అది. ఓరి బతుకులమ్మా నువ్వాడా, ఓరి బతుకులమ్మా నువ్వాడా, మీరు తీసుకొని ఇవ్వకపోతే నన్ను తీసుకుపోయి ఇవ్వకపోతారు కదరా. ఓరి అయ్యా.
తీసుకో. అగో అరే ఆవురా ఆవురా, అరే ఆవురా, ఏ ఆవురా కొంచెం. అగో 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 ఏంద్రా ఆవురా, అరే ఆవురా కొంచెము. అరే అగో ఆగు ఆవురా, అగో ఆవురా ఆవురా.
అరే వంశీ నీ వెనుకోడు ఉన్నారు. అరే అగో అత్తుండ్రు అత్తుర్రా, ఇంకొకడు అత్తుండదు, అది నాకే అత్తుర్రా, నువ్వు పట్టుకోర్రా రే కొడురా. అరే వంశీ వెనుకోరా వెనుకో. చీ నీ అవ సంపద చంపుతారు గారా, ఓ నీ అవ ఉత్తా చంపుతారు గారా నీ అవ. ఈ పెప్సీ గేమ్లో నేను లేని ఎందుకు? నీ అవ ఓ నీ అవ నాకు ఇవరాకు ఏమైంది? ఓ నీ అవ ఈ పెప్సీల గేమ్లో అన్నవాడ దుడ్డలలో కూడా ఆడుకున్నానా? ఓ నీ అవ ఈ పెప్సీ కగ్గిదాలుగా పెప్సీ గేమే కగ్గిదాలా నీ అవను. ఓ నీ అవ ఇవరిదాకా ఈ బర్రెలో కూకొని ఆడుకున్నానా నేను? ఓ నీ అవ ఎవరిదాకా నాకు పిసలేసినట్టు అయింది. అగో నా ఫోన్ కూడా ఇన్నే ఉంది కదా. ఏవో బర్రెలో కూకొని ఆడుకున్నా నీ అవ పెప్సీ గేమ్ కగ్గిదాలుగా ఈ పెప్సీ గేమే వేస్ట్ ఉంది.
అవ్వ ఏడ మనుషులు పడతలేదు, ఏం చేద్దాం? అబ్బా ఇక్కడ మంచం ఉందిగా, మంచంలో కూర్చొని మంచిగా ఫోన్కి ఏం ఆడతా. అవ్వ ఎండలో తిరిగి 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 అత్తి అవ్వ ఇంత పెప్సీ గేమ్ అని ఆడదాం.
పెప్సీ గేమ్. అరే మామ ఉన్నావా లైన్లో? ఉన్నావా? ఓహో మనోళ్ళు అందరూ సునీల్ గాడు, నువ్వు, రవిరాజు, లచ్చి నరసింహ గాడు అందరూ ఉన్నారు. ఇంకేంది, రమేష్ కూడా ఉన్నాడు. ఇంకేంది? మామ నమస్తే, అంత బాగానా? పో పో జల్ది పో జల్ది పో పో ఉరుకు ఉరుకు జల్ది జల్ది సునీల్ పోరా పో పో పో.
పో, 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 తొందరగా, తొందరగా, తొందరగా. ఛీ, నీ అవ్వ. ఉరుకు, ఉరుకు, జల్ది, తొందరగా, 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 జల్ది. ఎవరు, ఉరుకు, ఉరుకు, ఉరుకు.
ఛీ అమ్మా జల్ది తొందరగా తొందరగా తొందరగా. ఛీ సునీల్ పోరా తొందరగా తొందరగా తొందరగా. రవిరాజు ఉరుకు ఉరుకు తొందరగా ఉరుకు తొందరగా. రవిరాజు ఎందుకంటే పొరొచ్చేదా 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 జల్ది వరా జల్ది వరా పట్టుకురా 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 పట్టుకు పట్టుకురా. అబ్బా పాయగారా అబ్బా పాయగారా.
ఒక్కోడు చక్కగా ఆగుతలేడు. అరే ఆగురా ఆగురా అయ్యా, కొంచెం ఆగురా. ఏం మనుషులు అంత పిచ్చగాడి కొడుకులు ఉన్నారు.
స్వామి ఇక్కడ స్వామి కీకలేని పడుతున్నా. ఏ స్వామి చూడు లెంకు
చూడు. అరే వీడు ఆగుతలేడు చేస్తలేడు, మొత్తం ఎక్కడ అక్కడ ఉరుకుతురు.
ఓలు స్వామి, ఓలు
ఏ ఆగురా రే, ఆగు ఆగు, నల్లమగ పోడా నల్లమగ పోడా. అరే ఆగురా బాబు ఆగు, ఏ ఆగు ఆగు, ఇటు పోతాడు ఇటు పోతాడు.
స్వామి, ఏ ఊరు స్వామి నీది? ఓ ఈ స్వామి ఏ ఊరు స్వామి ఇది? పిలిస్తే సప్పుడు చేస్తలే, ఏం చేస్తాను?
ఏంటి సామి ఏంటి గేమ్ ఆడుకుంటున్నాం? ఏం గేమ్? పై పెప్సీ గేమ్ ఆడుకుంటున్నాం, పై పెప్సీ గేమ్ ఆడుకుంటున్నాం. గేమ్
ఓ గాగేమా, ఆ గేమ్ ఆడదు స్వామి, స్వాములు అందరు చచ్చిపోతారు.
పెప్సీ గేమ్ ఆడితే సాములు చచ్చిపోతారు స్వామి. నువ్వు ఎక్కడ ఏడున్నావు చూడు స్వామి.
ఆ గేమ్ ఆడితే అందరు చచ్చిపోతారు. అసలు నువ్వు ఏడునో చూసుకో.
స్వామి నీకు గిడికి ఎట్లా వచ్చినా?
ఆ గేమ్లు ఆడదు స్వామి, ఆ గేమ్లు ఆడితే అందరూ
గేమ్ ఆడదు స్వామి.
పక్క పొంటి వచ్చేటోళ్ళు వచ్చేటోళ్ళు కూడా కనబడరు స్వామి.
పిసలేస్తాను, అందరికి చచ్చిపోతారు స్వామి ఈ గేమ్ ఏవాటి.
అయ్యో నేను గిట్ట దూరం ఎట్లా వచ్చినా స్వామి?
ఈ స్వామి పిచ్చి స్వామి ఉన్నట్టున్నాడు పో.
స్వామి పిచ్చి స్వామి ఉన్నట్టున్నాడు.
ఉన్నట్టున్నాడు.
హలో మధు, ఈ పెప్సీ గేమ్ ఆన్ చేయవా? చేస్తున్నావా? సరే మంచిది. లోడ్ అవుతున్నట్టున్నది కదా, అవుతుంది అవుతుంది. అర్రే కొంచెం కొంచెం ఏ రా రా రా, వచ్చింది వచ్చింది వచ్చింది. ఉన్నారు రవిరాజు ఉన్నాడు, మధు ఉన్నాడు, ఏ అందరూ ఉన్నారు. అరే రే గిటువారు మధు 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 గిటువా గిటువా, ఏ రవిరాజు ఇటువా ఇటువా, అరే గిటువారా బాయ్ గిటువా, అరే అరే రే ఇటువారు ఇటువారు, అరే ఇటువారు ఇటువారు ఇటువారు, అరే ఇటువారా ఇటువారు, అరే రే గిటు పెప్సీ బాటిల్ ఉంది అందుకోరా అందుకోరా అందుకోరా, అరే గంగల పెట్టిరా, అరే గంగల పెట్టిరా.
పోర్రు ఈ పోరడు ఇంకిడే పొద్దుస్తుంది చూస్తున్నా, ఇన్నే ఊరుకుంటుంటుండు పోరడు. మా పిసలేసిందా లేకపోతే మంచోడా అడగన్నా మరి, ఎందుకని మంచి అడిగి చూస్తా.
ఓ పోరా, ఓ పోరా. అప్పుడే పిసోడా మంచోడా? అరే, ఓ పిల్లగా, ఓ పిల్లగా, అరే.
ఏంట్రా మాట్లాడే? అరే ఓ పిల్ల,
ఏ పోరడు పిసలేసింది ఏంద్రు మాట్లాడము? అరే ఏ ఏ ఊరు మీది?
మాదా ఆడుకుంటున్నా.
ఏమైంది? ఏ ఊరుతున్నావు? ఆడుకుంటున్నా. ఏ ఊరు మీది?
రేపాడు.
రేపు అడగన్నా. ఏ ఏ ఊరు చెప్పు మీది?
అరే రేపాడు కానీ దిమాకిలా ఖరాబ్ అయిందా?
అరే ఏ అడుగు తప్పు అయిపోయింది ఏంది? ఏ పొద్దులస్తుంది ఏ ఊరుతున్నావు?
ఏ తిండి తిప్పలే పోతా అట్లే ఊరుకుంటున్నాడు. తిండి ఏం పోడు? ఎప్పుడు మాట్లాడే మాట్లాడు. అరే కిషోర్ మంచోడు ఒకడు ఏం మాట్లాడలేడు. ఓ పిల్ల, అరే ఓ పిల్ల, అరే ఎవరు ఎప్పుడు?
అరే అరే పోర పాడుగాని ఇదేంద్రు? అరే ఓరి పో పోడు ఆగు. అరే అరే పోనీ ఏ ఆగుతలేడే పోరడు ఈ ఆటలో పాడుగాను. ఇదే ఏం ఆట మునిగిందిరా ఇది? పోనీ ఆట పాడుగాను. ఆట ఆడితే ఏ మంచిది, ఏ రోకు లేదురా నీ ఆట కగ్గి పెట్ట. అరే ఏ ఈ పోర పాడుగాను. అరే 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 పోరు పోరా నీ సత్తావురా. అరే అలా ముందారు బొందునే సత్తావా? అన్న ఆయన పడి సత్తావా? నీ ఆట పాడుగాను ఏం ఆట ఆడుతున్నావు నువ్వు?
బొందున్నాయా? ఏ ఆట ఆడుతున్నానే,
అరే అందులో ముంగడ బొందున ఆయన పడతావు.
పెద్దగా ఉన్నాయి కానీ బొందా.
ఏం నీ ఆట పాడుగాను.
గేమ్లో మనం ఈ పెప్సీ గేమ్ గత్తరాని ఏమన్నా పానం పోతుండే బాలే వచ్చినాయేమే.
లేకపోతే ఇప్పుడు అట్టి పడి అని చచ్చిపోతుంటే
ఈ ఆట ఆడది గత్తరాని ఆట చేయబట్టి రోకంత గంగలు పోయి
నీ ఆట పాడుగాను. ఆట రోగం మీద గంత రే రోగు లేకుండా ఉంటారు.
దేవుని లెక్క వచ్చి కాపాడినావు అబ్బా.
నడు నడు నడు.
ఆగే బాబు మా సోపుతో ఫోన్ చేస్తా. నీ అవ్వ పానం పోతుండే గంగలో పోయి. హలో మధు ఏడున్నారా? నీ అవ్వ పెప్సీ గేమ్లో మన్నువాడా, నీ అవ్వ ఇప్పుడు పానం పోతుండే. ఏ ముసలోడు ముసలోడు అని ముసలోడిని తిట్టినా ఆ ముసలోడు వచ్చి నన్ను కాపాడిండు. అరే ఇంకోళ్ళకన్నా చెప్పాలి ఇక పెప్సీ గేమ్ ఆడద్దు, ఈ పానాలు పోతున్నాయి, ఈ ఆటలేంది ఈ కోటలేంది, పానాలు పోతున్నాయి అన్నీ. సరే మంచిది, వస్తున్నా. Right.
Hi friends,
Hi friends,
మేము మీ కేటీపీ ఫ్రెండ్స్ షార్ట్ ఫిలిమ్స్. ఈ మధ్యలో ఫోన్లలో యువత కొన్ని గేమ్లు ఆడుకుంటా వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. వాళ్ళ కొరకు చిన్నగా మంచి మెసేజ్ ఇద్దాము అంటే ఆదరిస్తారో ఆదరించారో అని చిన్న కామెడీ కలుపుకొని మెసేజ్ ఇస్తున్నాము. మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా గంట కొట్టవా, గంట కొట్టవా?